తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం జనరంజక పాలనను కొనసాగిస్తుందని రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ అన్నారు. సమ్మక్క సారలమ్మ జాతర నేపథ్యంలో గోదావరిఖని నుండి మేడారంకు ప్రత్యేకంగా కేటాయించిన ఆర్టీసీ బస్సులతో పాటు కన్ని డిపోకు రాష్ట్ర రవాణా శాఖ మంజూరు చేసిన రెండు లహరి ఏసీ బస్సులను ఆదివారం మధ్యాహ్నం ఎమ్మెల్యే లాంఛనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మాట్లాడుతూ మేడారం జాతరకు తరలి వెళ్లే భక్తుల సౌకర్యార్థం గోదావరిఖని నుండి ప్రత్యేక బస్సులను ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు. ఉచిత ఆర్టీసీ ప్రయాణ సౌకర్యాన్ని మహిళలు ఆనందంగా సద్వినియోగం చేసుకుంటున్నారని, ఇప్పటి వరకు పదకొండు కోట్ల మంది మహిళలు ఆర్టీసీ ద్వారా ఉచిత ప్రయాణం చేశారని చెప్పారు. గత ప్రభుత్వం రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా మార్చినప్పటికీ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజల అవసరాలకు, ప్రయోజనాలకు ప్రాధాన్యమిస్తూ వస్తున్నదని తెలిపారు. ప్రభుత్వం ఏర్పడిన వెంటనే రెండు హామీలను అమలుపరిచిన రేవంత్ ప్రభుత్వం ఈ నెలాఖరున మరో రెండు హామీలను అమలుపరచనుందని చెప్పారు. రాబోయే రోజుల్లో మిగతా రెండు హామీలను కూడా అమలుపరిచి ఎన్నికల సందర్భంగా ఇచ్చిన మాటను నిలబెట్టుకుంటుందని సూచించారు.
మేరకు ప్రత్యేకమైనటువంటి బస్సు సర్వీసులు నిర్వహించడం జరిగింది. ఇవాళ మా ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ పొన్నం ప్రభాకర్ గారు రామగుండం డిపోకు కూడా రెండు లహరీ బస్సులు, ఏసీ మరి ఒక బ్రహ్మాండమైనటువంటి ఒక బస్సు, లగ్జరీ బస్సులు కూడా పంపించడం జరిగింది. ఈరోజు మీ అందరికీ తెలుసు, ప్రత్యేకంగా ఇరవై తొమ్మిది బస్సులు ఇక్కడ నుంచి కూడా మేడారం జాతర కొరకు చేస్తారు. స్థానికంగా మేడారం జాతరకు కూడా బస్సులు వేయడం జరిగింది. అదే మాదిరిగా ఇక్కడ ఆటో మిత్రులందరికీ కూడా స్థానికంగా ట్రాన్స్పోర్ట్ చేయడానికి ఒక ప్రత్యేకమైనటువంటి స్టాండ్ పెడతా ఉన్నాం. వారి ద్వారానే నడిపిస్తాం ఇక్కడ ఆర్టీసీ కాకుండా. దాంతోపాటు రాష్ట్రంలో అనేక ప్రాంతాల్లో ఈరోజు మేము ఇచ్చిన మహాలక్ష్మి కార్యక్రమంలో ఆర్టీసీ మహిళలకు ఉచితంగా ప్రయాణం జరుగుతూ ఉంది. పదకొండు కోట్ల మంది ఇప్పటికి ప్రయాణం చేస్తారు. అంటే మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్న మన జనాభా నాలుగు కోట్లు అయితే పదకొండు కోట్ల జీరో బిల్స్ అయినాయి. దీని అంటే దీన్ని బట్టి ఒక్కొక్క మహిళ ఆరు ఏడు పది సార్లు తిరుగుతా ఉంది. దీంత ఉత్సాహంగా వారి యొక్క స్వేచ్ఛను, వారికి ఒక భయం లేకుండా ఎక్కడికైనా పోయి ధైర్యంగా పోయేటువంటి ఒక కార్యక్రమాన్ని చేపట్టింది. ఈరోజు ప్రత్యేకంగా సమ్మక్క సారక్క పోవడానికి ఇంకొక వంద బస్సులు ప్రత్యేకంగా పెట్టాం. ఇవన్నీ కూడా మా ప్రభుత్వం యొక్క ప్రజా పరిపాలన, ప్రజల వద్ద పాలన, ప్రజలు కోరుకున్న ఒక జనరంజక పాలన. ఇంత నష్టాల్లో ఉన్న రాష్ట్రాన్ని ఒక గుదిబండగా మార్చి అప్పుల కుప్పగా మార్చినా కూడా మా రేవంత్ రెడ్డి గారు, మా ప్రభుత్వం ప్రజలకు ఏ కష్టం జరగకుండా అన్ని రకాల వసతులు ఏర్పాటు చేస్తా ఉంది. గతంలో ఇచ్చిన మాట ప్రకారంగా ఇప్పటికే రెండు హామీలు పూర్తయినాయి. ఇంకో రెండు హామీలు ఈ నెల చివరిలో ప్రారంభమవుతాయి. వచ్చే రోజుల్లో ఇంకా రెండు హామీలు కూడా పూర్తి చేస్తాం. Thank you.
ఈ కార్యక్రమంలో ఆర్టీసీ డిపో మేనేజర్తో పాటు అధికారులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.